A P EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. చాలా మందికి అయితే ఒక గుడ్ న్యూస్. ప్రస్తుతానికైతే మనకైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక న్యూస్ ఆర్టికల్ అయితే చూస్తున్నాం. ఇందులో అయితే ఆన్లైన్ అప్లికేషన్ గురించి ఆహ్, సంపూర్ణ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. మే నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకే ఆన్లైన్లో పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఆహ్, ఎవరైతే C E T chairman doctor C S R K Prasad వెల్లడి చేశారనమాట. సో ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే ముఖ్యా ముఖ్యంగా ఒక ఆర్టికల్లో సంపూర్ణ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అంటే ఫుల్ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలు అయితే ఇందులో పేర్కొనడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోండి friends, A P engineering, agriculture, pharmacy కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఏ A P EAPCET two thousand twenty five షెడ్యూల్లను set chairman J N T U Kakinada vice chancellor doctor C S R K Prasad శుక్రవారం విడుదల చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం శనివారం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఓసీ విద్యార్థులకు రూపాయలు ఆరు వందలు, బీసీ విద్యార్థులకు రూపాయలు ఐదు వందల యాభై, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రూపాయలు ఫైవ్ హండ్రెడ్ చొప్పున ఫీజు చెల్లించి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. రూపాయలు థౌజండ్ ఆలస్య రుసుముతో మే ఒకటి తేదీ వరకు, ఆహ్, రూపాయలు రెండు వేల రుసుముతో మే సెవెంత్ వరకి, రూపాయలు నాలుగు వేల రుసుముతో మే ట్వెల్త్ వరకి ఆహ్, మీకైతే దరఖాస్తు చే చేసుకోవచ్చని అయితే ఇక్కడ చెప్పారు. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు మే నైన్టీన్త్ అండ్ ట్వంటీయత్ తేదీల్లో ఆహ్, ఎగ్జామ్ అయితే ఉంటుంది. అండ్ ఇంజనీరింగ్ విభాగానికి మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ సెవెన్, హైదరాబాద్లో ఒకటి, సికింద్రాబాద్లో ఒకటి చొప్పున పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. సో దాని మీద ఏం ఎందుకు అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణ వాళ్ళైతే ఏపీలో అయితే ఆహ్, సెంటర్స్ అయితే ఏం పెట్టలేదు ఈ ఇయర్. బట్ ఆంధ్ర ఆంధ్రకి సంబంధించినటువంటి ఏపీ ఏపీ సెట్లో మాత్రం ఫార్టీ సెవెన్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రలో అండ్ హైదరాబాద్లో ఒకటి, సికింద్రాబాద్లో ఒకటి అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే most of the students from Andhra ఆహ్, ఈ staying in Hyderabad, right? For that purpose only they kept these centers. And ఇక్కడ చూసుకున్నట్టయితే ఆయా రోజుల్లో ఉదయం న ఆహ్, తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. అంటే మార్నింగ్ సెషన్ వచ్చేసి నైన్ నుంచి మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి అంటే సెషన్ టూ వచ్చేసి two P M to five five P M వరకు అయితే ఉంటుందన్నమాట. ఆహ్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మే ట్వెల్త్ నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు ఇక్కడ మనకి.
ఇక్కడ మీరు ఏదైనా మిస్ ఆహ్, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కానీ, ఏదైనా సజెషన్స్ కావాలనుకున్నా కానీ ఇక్కడ నంబర్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క నంబర్స్‌కి అయితే మీరైతే సంప్రదించగలరు అనేది ఇక్కడ మ మనకైతే ఈ యొక్క ఆర్టికల్‌లో అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? సో, ఇది ఇందులో అయితే మనకి ఫుల్ డీటెయిల్ నోటిఫికేషన్ అయితే కవర్ అయింది. అండ్ వన్ మోర్ థింగ్, ఒక్కసారి అయితే మీకు ఆన్‌లైన్ సర్ట్ ఆన్‌లైన్‌లో ఏమేమి సర్టిఫికేట్స్ మనకి లైక్ ఆహ్, ఆన్‌లైన్ అప్లికేషన్ ఫిల్లింగ్ కొరకి మనకి సర్టిఫికేట్స్ ఏం కావాలో ఒక్కసారి చూపిస్తాను. అది ఒక వన్ మినిట్ కూడా పట్టదు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, A P EAPCET documents required for filling of online application. So, మనకి ఫస్ట్ కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏంటి అంటే ఇక్కడ మీకు ఫస్ట్ పేర్కొన్న చూ చూసుకోండి. క్లాస్ ట్వెల్త్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే నెసెసరీ, తప్పకుండా కావాలి. And class tenth tenth class S S C marks మెమోలో ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్ కావాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి Aadhaar card number and that too మీ యొక్క మొబైల్ నెంబర్‌కి లింక్ అయి ఉండాలి. ఓటీపీల కొరకి అయితే తప్పకుండా అవసరం పడుతుంది. లింక్ లేకపోతే వెళ్ళి ఆధార్ సెంటర్‌కి వెళ్ళి ఇప్పుడైతే మీ మొబైల్ నెంబర్‌కి అయితే లింక్ అయితే చేపించుకోండి. అండ్ ఎందుకు అంటే మళ్ళీ కౌన్సెలింగ్ టైమ్‌లో అయితే ప్రాబ్లమ్ అయితుంది. ఇప్పుడే చేంజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాలి. ఎవరైతే S C, S T, B C and E W S certificate ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో వీళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. And E W economical weaker section వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క సర్టిఫికేట్ కూడా కావాలి ఫ్రెండ్స్. ఓకేనా? సో, మనకి దీని కొరకి ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కొరకి మీరైతే మనకి ఏపీ గవర్నమెంట్ లాంచ్ చేసినటువంటి కొత్తగా ఈ గవర్నెన్స్ ఏదైతే వాట్సాప్‌లో మనకు వస్తుందో
మనకి ఇలాంటి సర్టిఫికేట్స్ తీసుకోనికి అయితే ఈజీగా అయితే ఉందన్నమాట. అండ్ అలాగే one more thing, fifth certificate వచ్చేసి కనుక మీరు చూసుకున్నట్టయితే, సో ఫిఫ్త్ వన్ వచ్చేసి చూసుకున్నట్టయితే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్. ఎవరైతే physically handicapped, N C C, sports and మిగతా సర్టిఫికేట్స్, స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటాయి చూడండి. సో అవైతే ఉంటే తప్పకుండా ఇప్పుడే తీసి పెట్టుకోండి. కౌన్సిలింగ్ టైంలో మీకు ఇంకా రిజర్వేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట, ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది, సీట్ రానికి ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో సిక్స్త్ వన్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది చాలా మ్యాండేటరీ ఫ్రెండ్స్. అండ్ ఇది డిపెండ్ అయి ఉంటుంది మీకు ఫీజు రింబర్స్మెంట్ రావాలా లేదా అని చెప్పేసి. సో మీ ఇన్కమ్ ఎంత ఉంది ఇన్కమ్ సర్టిఫికేట్ పైన అది ఒకసారి చూసుకోండి. One lakh two lakh below ఉంటే మాత్రమే వస్తుంది మీకు fee reimbursement. More than two lakhs ఉంటే మాత్రం రాదన్నమాట. ఇది ఇది మాత్రం మనకి క్రూషియల్ ప్లే అయితే క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తుంది కౌన్సిలింగ్ ప్రక్రియలో. ఓకేనా? తప్పకుండా గుర్తుపెట్టుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎంత ఎంత ఉంది, మీది ఎంత ఉండాలి అనేది మీరు పక్కగా తెలుసుకోండి. ఓకేనా? సెవెంత్ వన్ వచ్చేసి ration card friends. Ration card మీకు ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అండ్ ఎయిత్ వన్ వచ్చేసి ఎయిత్ వన్ వచ్చేసి స్టడీ సర్టిఫికేట్ అనమాట, లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్. ఇది ఎందుకు అంటే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే మన ఏపీలో సో మిగతా వాళ్ళకి ఎవరికి సీట్స్ ఇవ్వకుండా మన ఏపీ వాళ్ళతోనే ఫిల్ చేస్తున్నారు కాబట్టి, సో అందుకొరకు మీకు ఏపీ స్టేటస్ ఉందా లేదంటే, I mean మీరు ఏపీ వాళ్ళైనా కాదా అని తెలుసుకోనికైతే వాళ్ళైతే స్టడీ సర్టిఫికేట్ లేదా resident certificate for the past twelve ఇయర్స్కి సంబంధించింది అడుగుతారనమాట. సో అదైతే తప్పకుండా మ్యాండేటరీ అయితే ఉంటుంది. అండ్ ఎందుకంటే ఇప్పుడు ఏపీ ఏయూ రీజన్ వాళ్ళకి, ఎస్వీ రీజన్ వాళ్ళకి, సో అందరికీ కలిపేసి మనకైతే ఇందులో అయితే సీట్స్ అయితే ఇస్తారు, వీళ్ళతోనే ఫిల్ చేస్తారు కాబట్టి అందుకొరకైతే మనకి ఈ యొక్క ఈ యొక్క లోకల్ స్టేటస్ అనేది అడుగుతారనమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మనకైతే ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్ అంటే బోనఫైడ్ సర్టిఫికేట్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తప్పకుండా ట్వెల్వ్ ఇయర్స్ కావాలి. And one more thing friends, all certificate should be updated one only. అంటే I mean ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన సర్టిఫికేట్స్ మాత్రమే ఉండాలి. క్యాస్ట్ కావచ్చు, రెసిడెన్స్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, ఇట్లాంటివన్నిటిని, ఓకేనా. సో ఎందుకంటే పాస్ట్ అయి ఉంటే అది ఇప్పుడు చెల్లదనమాట. అందుకొరకు కొత్తగా సర్టిఫికేట్స్ ఏవైనా రెడీ చేసుకోవాల్సి ఉంటే కనుక చేసేసుకోండి, ఓకేనా. Thank you friends, thank you for watching this. Have a nice day.
So friends, Sastra group of colleges Nellore. ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకతలు మీకైతే ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. Extra curricular activities, lab facilities and మీరు కనుక ఇంట్రెస్టెడ్ అయి ఉంటే ఇక్కడ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for B P T కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి. ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.